నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. గేట్ చప్పుడైతే మాధవి వస్తుందేమో అని కుమార్ అటువైపు చూశాడు. మాధవియే వస్తుంది కాని ముఖం కనిపించకుండా తన పంజాబీ డ్రెస్ మీద ఓణీని ముఖంమీద కప్పుకొని వచ్చింది. ముసుగేసుకుని వస్తున్న మాధవిని చూసి భారతి ఆశ్చర్యంతో, ఎందుకే ముసుగేసుకుని వస్తున్నావు అని అడిగింది. ఎండ ఎక్కువగా ఉండేసరికి అని చెప్పింది మాధవి. ఈ వీధిలో చెట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చల్లగా ఉంటుంది. అయినా ఇంటి లోపలికి వచ్చాక కూడా ముసుగు ఎందుకు తీయలేదు అని అడిగింది భారతి. ఎందుకు తీయను? తీస్తాను అని గదిలో లోపలికి వెళ్లి ముసుగు తీసింది. ఇది ముసుగు ఎందుకు వేసుకొచ్చింది? ఎందుకు తీసిందబ్బా అని ఆశ్చర్యంతో ఆలోచిస్తూ ఉంది భారతి. తనకు మొహం చూపించకూడదని ముసుగు వేసుకొచ్చింది అనే విషయం కుమార్కి బాగా అర్థమైంది. మాధవిని చూడలేకపోయాను అన్న బాధ ఉన్న రెండు రోజుల తర్వాత మాధవి గొంతు విన్నాను అనే ఆనందమైతే అతనికి కలిగింది. ఇలా అయితే లాభం లేదు, అత్తమ్మ ఏమనుకుంటే అనుకున్నది అనుకుని, మాధవి, టిఫిన్ చేశావా అని గది ముందు నిలబడి అడిగాడు. ఎప్పుడో చేశాను అని చెప్పింది మాధవి. ఎప్పుడు చేశావే? నేనేగా వండిన ఉప్మాలోంచి తీసింది తీసి బావకు పెట్టాను. ఎలా వండావో అలాగే ఉంది. నువ్వు ఎప్పుడు తిన్నావు అని అడిగింది భారతి. వండంగానే తినేశానమ్మా. తిన్నాక మళ్లీ సరిచేసి పెట్టాను. నేను తిన్నాలే. నువ్వు తిన్నావా అని అడిగింది. నువ్వు నేను కలిసి తిందాంరా అని పిలిచింది భారతి. నేను తిన్నానని చెప్పానా? ఇంకా మాట్లాడించకు. నేను బట్టలు సర్దుకోవాలి అని చెప్పింది. నేను మొన్నే చక్కగా సర్ది పెట్టుకున్నాను. మొత్తం కెలికి కింద పడేశావు. నేను మొన్న ఎలా సర్దుకున్నానో అలా ఇప్పుడు సర్దలేదనుకో. చీపురు కట్ట తిరిగేసి కొడతాను. అర్థమైందా అని భారతి హెచ్చరించింది. ఇప్పుడు చెప్పావుగా, అర్థమైందిలే, అలాగే చేస్తాను మాధవి జవాబు ఇచ్చింది. మాధవి ఎంత పెద్దగా మాట్లాడుతున్న గొంతులోని నీరసం కుమార్కి అర్థమైంది. ఇది ఇంత నీరసంగా మాట్లాడుతుంటే దానికి టిఫిన్ పెట్టడం మానేసి చీపిరికట్ట తిరగేసి కొడతాను అంటుంది ఏంటి అత్తమ్మా అనుకుంటూ భారతి వంకచూశాడు. ఒరేయ్ పడుకో లేదా షెడ్కి వెళ్ళు.
ఎందుకు ఇక్కడ ధ్వజస్తంభంలా నిల్చున్నావు అని భారతి అనేసరికి కుమార్కి ఏం చేయాలో తోచలేదు. మాధవి మీద పిచ్చ కోపం వచ్చింది. ఏం చేయాలో తోచక అటు ఇటు చూస్తూ ఉంటే అక్కడ అలమరలో పెద్ద గిఫ్ట్ బాక్స్ కనబడింది. ఇది ఏంటి? నా ధ్యాస అంతా మాధవి మీద ఉండేసరికి ఇది నేను చూడలేదు ఏంటిది అనుకుని, అత్తమ్మ ఏంటిది అని అడిగాడు. మాధవి చందన కోసం తెచ్చిన గిఫ్ట్ అంది భారతి. ఇంత పెద్ద గిఫ్టా? ఏముంది ఇందులో? గిఫ్ట్ వైపు చూస్తూ అడిగాడు. నాకు తెలిస్తేగాని నీకు చెప్పడానికి. నేను తనని అడిగితే ఇప్పుడు చెప్పే టైం లేదంట, తర్వాత చెప్తాను అని చెప్పింది అని భారతి అంది. కుమార్ దగ్గరికి వెళ్లి చూశాడు. గిఫ్ట్ బాక్స్ మీద స్టిక్కర్ అంటించి ఉంది. దానిమీద సిహెచ్ కుమారస్వామి అని తన పూర్తి పేరు, తన ఇంటి అడ్రస్ రాసి ఉంది. ఇదేంటి నా పేరు, నా అడ్రస్ రాసింది? తన పేరే రాసుకుంటే మాధవి ఇచ్చిందని వాళ్లకు అర్థమవుతుంది కదా అని అన్నాడు కుమార్. తను తెచ్చిన గిఫ్ట్ మీద తన పేరు రాసుకుంటుంది. ఇది నువ్వు తెచ్చిన గిఫ్ట్ కదా, నీ పేరే రాయాలిలే భారతి చెప్పింది. అది కాదు అత్తమ్మ, నీ పేరు రాయాల్సింది కదా కుమార్ అన్నాడు. ఇంటికి యజమాని నువ్వైతే నా పేరు ఎందుకురా భారతి అడిగింది. అది అత్తమ్మ అని ఇంకేదో మాట్లాడబోయి, ఇప్పుడు నాకు ఇది అవసరమా? ఇంతకీ మాధవి తినడానికి ఏం తీసుకురావాలా అని ఆలోచిస్తున్నాడు కుమార్. నిన్న చికెన్ తెచ్చావు, అది తినిందో లేదో తెలియదు. ఇవాళ మటన్ తీసుకురావాలనుకుంటున్నావా? మటన్ చాలా రేటెక్కువ. ఒకవేళ నువ్వు తెచ్చిన తినకపోతే ఇబ్బంది. పోనీ దానికి ఫిష్ అంటే ఇష్టమని ఫిష్ తెచ్చావనుకో, ఇప్పుడు అదే ఎండలో నిలబడి శుభ్రం చేయాలి. అంత శుభ్రం చేశాక వండాలి. అంత కష్టపడి వండినా తింటుందో లేదో తెలియదు. ఇప్పుడు ఇలాంటి ఆలోచనలు ఏమి పెట్టుకోవద్దు కుమార్ ఉద్దేశం అర్థం చేసుకుని చెప్పింది భారతి. ఏం చేయాలో తోచక, సరే ఇలాగే ఉండు, నీతో మధ్యాహ్నం వచ్చి ఎలా భోజనం తినిపిస్తానో చూడు అని అనుకుంటూ ఒకసారి వంటగదిలోకి అక్కడ మాధవికి ఇష్టమని తాను తెచ్చిన రెండు కాజు బర్ఫీ ఉన్న కవర్ను మంచినీళ్ల కుండమీద పెట్టి, ఇది తర్వాత చూసుకుని తింటుంది అనుకుని బయటికి వచ్చి షెడ్కి వెళ్ళిపోయాడు. కాని అక్కడ ఉన్నది మాధవి అని మర్చిపోయాడు. మధ్యాహ్నం వరకు గబగబా పనులు పూర్తి చేసుకుని వేగంగా వెళ్ళాడు.
అత్తమ్మ నాకు ఆకలేస్తుంది, తొందరగా అన్నం పెట్టు అని అడిగ భోజనానికి సిద్ధంగా కూర్చున్నాడు. భారతి గబగబా అన్నీ తీసుకొచ్చి పెట్టింది. మాధవి ఏది? అని అడిగాడు. నువ్వు చూడలేదా? ఇంటి చుట్టూ చక్కగా తుడిచి శుభ్రం చేసింది. ఇదిగో ఆ గదిలో కూర్చుని ఆయాసంతో రొప్పుతుంది అని చెప్పింది భారతి. మనసు బాధగా మూలుగుతుంటే నువ్వు అన్నం తిన్నావా అని అడిగాడు కుమార్. తిన్నాను భారతి చెప్పింది. మరి మాధవి? అడిగాడు. కలిసి తిందామని మాధవిని పిలిచాను. తిన్నానని చెప్పింది. అత్తమ్మ ఏమీ అనుకున్నా పర్వాలేదు అనుకొని కుమార్, మాధవి రా ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అని పిలిచాడు. నేను ఇందాకే తినేశాను అని చెప్పింది మాధవి. నువ్వు తినలేదని నాకు తెలుసు. ఇప్పుడు రా. నువ్వు తింటేనే నేను తింటాను, ఇద్దరం కలిసి తిందాం అని చెప్పాడు. నేను తినేశానని చెప్పానా అని గదిలోనుంచి మాధవి విసుగ్గా వినిపించింది. సరే, అయితే నువ్వు తినకపోతే నేను కూడా తినను అంటూ కూర్చున్న కుమార్ లేచాడు. ఓసై దున్నపోతు, పాపం వాడు రాత్రి పగలు కష్టపడుతూ ఉంటే నీ పిచ్చి పిచ్చి పనులతో వాడిని అన్నం కూడా తిననీకుండా చేస్తావా? నువ్వు ఇప్పుడు ఆ గదిలోనుంచి వస్తావా? నన్ను ఈ చీపిరి కట్ట తీసుకుని లోపలికి రమ్మంటావా అని భారతి పెద్దగా అరిచేసరికి మాధవి గదిలోనుంచి బయటకు వచ్చింది. ముఖమంతా పీక్కుపోయి, కళ్ల కింద నల్లటి చారలతో, ఒంటిమీద చెమటతో, ఆయాసంతో రొప్పుతూ ఉన్న మాధవిని చూడగానే చాలా బాధ కలిగింది. వచ్చి కూర్చో అన్నాడు కుమార్. మాధవి వంట గదిలోకి వెళ్లి ప్లేట్ తెచ్చుకుని నిశ్శబ్దంగా కుమార్ పక్కన వచ్చి కూర్చుంది. కుమార్ మాధవికి ప్లేట్లో వడ్డించబోతుంటే మాధవి గరిట పట్టుకుని లాక్కొని అన్నం గిన్నె మూతతీసి కుమార్కి మాత్రమే వండిన అన్నాన్ని కుమార్కి వేసి, పప్పుచారు అన్నంలోనే వేసి దాన్ని గరిటతో కెలికేసి, ఇప్పుడు ఇది తినులేదంటే పడేసుకో అంటూ లేవబోయింది. ఏ కూర్చో అని గదమాయించాడు కుమార్. నువ్వు ఇప్పుడు తినవా అని అడిగింది భారతి. నేను తినేశానమ్మా, ఇదిగో అన్నం చూడు. కేవలం బావకి మాత్రమే ఉంది. నేను ఇందాకే తినేశాను. తిన్న ఎంగలి ప్లేట్ కూడా సింక్లోనే ఉంది అంటూ లేచి తను తెచ్చుకున్న ప్లేట్ తీసుకుని వంట గదిలో పెట్టేసింది. ఇందాక కుమార్ తనకోసం తెచ్చిన స్వీట్ తీసుకుని బయటకు వచ్చింది.
మరి అలాంటప్పుడు అన్నం ఇలా పప్పుతో ఎందుకు కలిపావు? కుమార్కి అర్థం కాక అడిగాడు. లేకపోతే నువ్వు తినవుగా. ఇప్పుడు తిను లేదా పడేసేయ్, నీ ఇష్టం అని మాధవి కుమార్ వంకచూసి నీరసంగా నవ్వింది. అలా చూడగానే కుమార్ పరిస్థితి వర్ణనాతీతం. అమ్మా, బావ మనకోసం మూడు స్వీటు తెచ్చాడు. నేను ఒకటి తిన్నాను. ఇది నీది. ఇది జీడిపప్పుతో చేసింది, ఎక్కువ షుగర్ ఉండదు, నువ్వు తినొచ్చు అంటూ గబుక్కున భారతి నోట్లో కుక్కేసింది. నేను తింటాను కదా, ఎందుకు నోట్లో పెట్టావు? భారతి నోట్లో పెట్టిన దాన్ని కొరికి మిగిలిన దాన్ని చేత్తో పట్టుకుని అడిగింది. సరదాగా తినిపించాను. దీనికి కూడా నీకు బాధే అంటూ కుమార్ దగ్గరికి వెళ్ళి, ఇది బావది అంటూ ఇంకో స్వీటు బావ ప్లేట్లో పెట్టేసింది. కుమార్ కోపంగా మాధవి వంక చూశాడు. తెచ్చింది రెండే అయితే మూడు అని చెప్పింది అని మాధవిని తిట్టుకున్నాడు. ఇప్పుడు లేస్తే అత్తమ్మ ఏమంటుందో అని కుమార్ భారతి వంక చూశాడు. నువ్వు తినేసేయ్రా. ఇప్పుడు పప్పు కలిపింది. అది ఉండదు. పాడైపోతుంది అంది భారతి. నువ్వసలు దాని మొహం చూసావా? అది నీరసంతో ఉంది. మొహం అంతా వాడిపోయింది. దాన్ని వదిలేసి నన్ను తినమని సతాయిస్తావే కుమార్ బాధ, కోపం కలిపి అన్నాడు. అది అడిగింది ఇన్ని రోజులైనా నువ్వు ఇవ్వలేదు. అంటే అది ఏంటో అడగకూడనిదే అడిగింటుంది. అలాంటప్పుడు నేనైనా ఏం చేయను? ఇంకాసేపటికి ఆకలికి తట్టుకోలేక అదే తినేస్తుందిలే. భారతి మాధవిని తలుచుకుని మనసులో బాధపడుతూ పైకి మాత్రం మామూలుగా చెప్పింది. ఇందాక మాధవిని అలా చూడగానే భారతికి కూడా చాలా బాధ అనిపించింది. తను ఇలా ఎందుకు ఉందో అర్థం కావడం లేదు. తను ఇప్పుడు ఏమన్నా బాధపడితే కుమార్ అన్నంమీద నుంచి లేస్తాడు అని ఆగపోయింది భారతి. అది నాతో ఉంటానని అడిగింది. నేనే వద్దని చెప్పాను. ఇది అడగకముందే పాల్వంచకు పంపించినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఏ ముహూర్తాన వెళ్ళిందో పాల్వంచకి, అప్పటినుంచి నన్ను లెఫ్ట్ రైట్ ఆడేసుకుంటుంది అని అనుకుంటూ అన్నం వైపు చూశాడు. భారతి వంక చూశాడు. నువ్వు నోరు మూసుకొని తినరా అనేసరికి పెద్ద పెద్ద ముద్దలు చేసి నోట్లో పెట్టుకుని మింగేశాడు. మెల్లగా తినరా అని చెప్పింది. కుమార్ ఏమీ మాట్లాడలేదు. గబగబా తిన్నాడు.
లేచి వంట గదిలోకెళ్లి సింక్లో చేయి కడుక్కున్నాడు. కుమార్ వంట గదిలోనుంచి బయటకు వచ్చి గబగబా ఇందాక మాధవి పెట్టిన స్వీటు తీసుకుని మాధవి గదిలోకి వెళ్ళిపోయాడు. మాధవి, నువ్వు తినలేదని నాకు తెలుసు. నువ్వు నన్ను కావాలని ఏడిపిస్తున్నావు కదా అని అడుగుతుండగానే మాధవి గబుక్కున గదిలోనుంచి బయటకు వచ్చేసింది. మాధవి, నువ్వు ఇలా ఇబ్బంది పెడితే నేను రేపు పెళ్లికి రాను. కుమార్ తన వెనకాలే బయటకు వచ్చి బెదిరించాడు. నిజంగా రావా బావా? ఇంకా ఆనందం నాకు. నాకు నచ్చినట్లు నేను ఉండొచ్చు. నచ్చినట్లు అనే పదాన్ని వత్తి పలుకుతూ చెప్పింది. రేపు విజయ్ వాళ్ల ఫ్యామిలీ వస్తుంది. వెళ్లకుండా ఎలా ఉండగలను? ఇది అక్కడ ఏమి కంపు చేస్తుందో తెలియదుగా అనుకుంటూ తల కొట్టుకున్నాడు కుమార్. భారతి మాధవిని చూసి జాలి కలిగ లేచి దగ్గరికి వచ్చి, ఏమైందమ్మా? ఎందుకలా ఉన్నావు? నీకేం బాధ కలిగింది? ఈ ముఖమేంటి? ఈ చెమటలు ఏంటి? ఈ పంతమేంటి? రేపు చందన పెళ్లి పెట్టుకుని ఇవాళ ఇంత నీరసంగా ఉన్నావు. చెప్పు తల్లి, నేను నిన్ను ఇలా చూడలేను అని గడ్డం పట్టుకుని మాధవి వంక చూస్తూ ప్రేమగా అడిగింది. తల్లి అంత ప్రేమగా అడిగేసరికి మాధవికి కళ్లల్లో నీళ్లు తిరిగి, అమ్మా! ఏమీ లేదమ్మా అంటూ భారతిని గట్టిగా పట్టుకుని ఏడ్చేసింది మాధవి. అత్తమ్మా, ఇలా ఉంటే రేపు ఇది కళ్ళు తిరిగ పడిపోతుంది. ఎలాగోలా నువ్వు నేను కలిసి దీనికి అన్నం పెడదాం అన్నాడు కుమార్. కుమార్ దురదృష్టం ఇంతలో చందన మాధవికి ఫోన్ చేసింది. పక్క టేబుల్ మీద ఉన్న ఫోన్ అందుకుని హలో అంది. ఏంటే అంత నీరసంగా మాట్లాడుతున్నావు? ఒంట్లో బాగాలేదా అని అడిగింది చందన. బానే ఉంది. ఇంతకీ ఎందుకు ఫోన్ చేశావో చెప్పు నీరసంగా మాట్లాడింది. నిన్న మా విమల పెద్దమ్మ వచ్చింది. మా పెద్దమ్మ ఒంటరిగా ఉన్నప్పుడు నేను ఎంతో కష్టపడి అలా తిప్పి ఇలా తిప్పి రాధిక ఆంటీకి రెండో పెళ్లి ఎలా అయిందో కనుక్కున్నాను. అది నీకు చెప్పడానికి ఇప్పుడు ఫోన్ చేశాను ఆతృతగా చెప్పింది చందన. నీ బొంద ఇప్పుడు ఆయన రాధిక ఆంటీని రెండో పెళ్లి ఎలా చేసుకున్నారో తెలుసుకుని నేనేం చేయను? చిరాగ్గా అడిగింది మాధవి. ఇప్పుడు తన తండ్రిని నాన్న అని చెప్పడానికి కూడా మాధవికి ఇష్టం లేదు.
అమ్మ ఎక్కడ వింటుందో అని అనుకుంటూ బయట అరుగుమీద వచ్చేసి కూర్చుంది మాధవి. వినవే బాబూ, ఎంత కష్టపడి తెలుసుకున్నాను. నువ్వు ఇంకా సంతోషపడతావు అనుకున్నాను. నువ్వేంటి డల్గా వద్దంటున్నావు అని నిరాశపడుతూ అడిగింది. ఇప్పుడు తెలుసుకొని నేనేం చేయాలి? మాధవి కోపంగా అడిగింది. కథ పూర్తిగా తెలుస్తుంది కదా, చందన చెప్పింది. కథ పూర్తిగా తెలుసుకుని ఏం చేయాలి? నేను ఏమైనా స్టోరీ రైటర్నా? నువ్వు స్టోరీ రైటర్వా? కథ కంప్లీట్ కాలేదని బాధపడడానికి మాధవి అనాసక్తిగా పలికింది. ఇప్పుడు నోరు మూసుకొని నేను చెప్పేది విను. వినకపోయినా ఫోన్ పక్కన పెట్టుకుని ఉండు. నేను చెప్పేది చెప్పేదే, చందన తిట్టింది. సరే చెప్పి చావు, నీరసంగానే మాధవి చెప్పింది. ఇటు కుమార్ మాధవి వస్తే చేతిలో స్వీటైన తినిపిద్దామని చూస్తున్నాడు. కాని మాధవి రాలేదు. ఇంతలో సుబ్బు ఫోన్ చేశాడు. కస్టమర్ వచ్చాడు. వాళ్లకు కారు కొంచెం అర్జెంట్గా కావాలి అనేసరికి నేను రిపేర్ చేశాను. కాని నాకు రాలేదు బావా, నువ్వు వచ్చి చూడు అన్నాడు. సరే వస్తున్నాను ఉండు అంటూ బయటికి వచ్చాడు కుమార్. చందనతో మాట్లాడుతున్న మాధవిని చూశాడు. తన చేతిలోని స్వీట్ని తీసుకోమని మాధవి ముందు చేయి చాపాడు. తల ఎత్తి చూసింది మాధవి. కుమార్ మెల్లగా తీసుకో అన్నాడు. తల అడ్డంగా ఊపింది మాధవి. కదలకుండా రెండు నిమిషాలు నిలబడి అలాగే చాపిపెట్టాడు. మాధవి తీసుకోకపోయేసరికి స్వీటు పక్కకు విసిరికొట్టి కోపంగా బండెక్కి వెళ్ళిపోయాడు కుమార్. ఇటు చందన తాను తెలుసుకున్న విషయాన్ని మాధవికి చెప్పడం మొదలుపెట్టింది. రాధిక ఆంటీ ఫస్ట్ హస్బెండ్ పేరు మురళీప్రసాద్. ఆయన రాధిక ఆంటీని చూడగానే ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. వాళ్లకు చాలా ఆస్తి ఉంది. ఆయనకి ఇద్దరు అన్నయ్యలు. వాళ్లందరూ ఆస్తిని పంచుకున్నారు. తనకు వచ్చిన వాటాతో ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్తో కలిసి బిజినెస్ స్టార్ట్ చేశాడు మురళిగారు. బాగా లాభాలు వచ్చాయి. తన షేర్స్, తనకున్నవి, తనకు వచ్చిన లాభాలు ఇవన్నీ రాధిక ఆంటీ పేరుమీదే పెట్టేవారు అంకుల్. కాని హఠాత్తుగా ఆయన చనిపోవడంతో రాధిక ఆంటీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అంకుల్ వాళ్ల అన్నలు ఆస్తికోసం రాధిక ఆంటీని ఇబ్బంది పెడుతున్నారు. అంకుల్ వాళ్ల పెద్దన్నయ్యకి అప్పటికే భార్య చనిపోయి ఉంది. అందుకే తనని పెళ్లి చేసుకోమని ఆయన అడిగారు. రాధిక ఆంటీ ఒప్పుకోలేదు.
ఆస్తి మొత్తం రాధిక పేరుమీద ఉండడంతో కంపెనీకి తోడుగా ఉన్న భాగస్వాములు ఆంటీని ఏదైనా చేయాలని అనుకున్నారు. దాంతో రాధిక ఆంటీ వాళ్ల అన్నయ్య అదే మా పెదనాన్న రాధిక ఆంటీకి మళ్లీ పెళ్లి చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి అనుకున్నారు. కాని రాధిక ఆంటీ ఒప్పుకోలేదు. ఆ సమయంలో ఏదో పనిమీద ఒంగోలుకు వచ్చినప్పుడు మీ నాన్నగారి టాక్సీ మాట్లాడుకున్నారు. టాక్సీలోనే రెండు రోజులు తిరిగారు. బిజినెస్ పార్ట్నర్స్ రాధిక ఆంటీ మీద అటాక్ చేయిస్తే మీ నాన్నగారు రాధిక ఆంటీని మరియు పిల్లల్ని కూడా జాగ్రత్తగా కాపాడారు అంట. పిల్లల్ని అంత జాగ్రత్తగా కాపాడటం రాధిక ఆంటీకి నచ్చింది. పిల్లల్ని కాపాడినందుకు మీ నాన్న తనకు ఎక్కువ డబ్బులు కావాలని అడిగారు. అప్పుడే రాధిక ఆంటీ మీ నాన్నని పెళ్ళయిందా అని అడిగితే లేదు అని చెప్పారంట. అయితే పిల్లల్ని ఇంత బాగా కాపాడారు. ఎలాగో నేను పెళ్లి చేసుకుంటే సేఫ్ అంటున్నారు కాబట్టి పిల్లల్ని కాపాడుతారు అనుకుని పెళ్లి చేసుకోమని అడగగానే మీ నాన్నగారు ఏం మాట్లాడకుండా రెండు రోజులు టైం అడిగా రెండు రోజులు తర్వాత బెంగళూరు వెళ్లి పెళ్లి చేసుకున్నారు. బహుశా ఈ రెండు రోజులు తాను గుండ్లకమ్మ నదిలో కొట్టుకుపోయినట్లు ప్లాన్ ఆలోచించి దాన్ని ఆచరించి ఉంటారు అని వివరంగా చెప్పింది చందన. మాధవికి ఆ మాటలు వినగానే ఇంకా కోపం పెరిగిపోయింది. డబ్బు వస్తుందని ఆశపడి ప్యాసింజర్ పిల్లల్ని కాపాడారు. ఎప్పుడైతే డబ్బుకు బదులు ఆస్తి వస్తుందని తెలుసుకున్నారో తన సొంత పిల్లల్ని వదిలేశారు. ఇంక నాకు ఎప్పుడూ ఆయన గురించి ఏ వివరాలు చెప్పొద్దు అని బాధపడింది. సరేలేమ్మా, నేను తెలుసుకున్న విషయాన్ని నీకు చెప్పాను అని చెప్పింది. పెళ్లి పనుల గురించి కాసేపు మాట్లాడుకుని ఫోన్ పెట్టేసింది మాధవి. అప్పటికే భారతి మాధవి కోసం బియ్యం కడిగా అన్నం వండింది. కాని మాధవి తన మొండితనంతో ఒక్క మెతుకు కూడా ముట్టలేదు. ఇటు కుమార్ కూడా ఎనిమిది వరకు హడావిడిగా పనులు పూర్తి చేశాడు. బావా, హడావిడిగా ఈ రెండో కారు కూడా సిద్ధం చేసేశావు. ఈ నట్లు బోట్లు మాత్రం నువ్వు బిగించొద్దు. నేను బిగస్తాను. రేపే వాళ్లని పిలిచి వాళ్లకి ఇచ్చేస్తావా అని అడిగాడు. లేదురా, ఈశ్వర్ అంకుల్ చెప్పారు.
మనం తీసుకోవడానికి రెండు రోజులు ఎక్కువ చెప్పాలి. కాని చెప్పిన సమయానికి ఇవ్వాలి. ముందు కనుక ఇస్తే ప్రతిసారి ఇంకా ముందు ఇస్తారేమో అని వాళ్ళు ఎదురుచూస్తూ ఉంటారు. అందుకని చెప్పిన టైంకే ఇవ్వాలి. ముందు ఇవ్వవద్దు, అలాగే ఆలస్యంగా కూడా ఇవ్వవద్దు అని చెప్పారు కాబట్టి వాళ్ళు అడిగిన టయానికే ఇద్దాం అని చెప్పాడు. మరి ఎవరో పీకమీద కాలు పెట్టి చేయమన్నట్టు అంత హడావిడిగా చేశావు ఎందుకు బావా? సుబ్బు ఆశ్చర్యంగా అడిగాడు. నేనేదో నిద్రరాక ఇదంతా చేశానురా. ఇవి చేయాలని కాదు, కుమార్ చెప్పాడు. ఈరోజు కూడా వెళ్ళి క్యారేజ్ తీసుకురానా అని అడిగాడు సుబ్బు. అక్కర్లేదు, నేను ఇంటికి వెళ్తున్నాను. నువ్వే షెడ్ కట్టేసి వెళ్ళిపో అంటూ ఏమిదింటికి ఇంటికి వచ్చాడు కుమార్. బైక్ చప్పుడు విని సుబ్బు వచ్చాడు అనుకోని క్యారేజ్ పట్టుకుని మాధవి బయటికి వచ్చింది. కాని వచ్చింది సుబ్బు కాదు. కుమార్ని బైక్ మీద చూడగానే క్యారేజ్ ఇవ్వబోయింది. నేను ఇవాళ ఇంట్లోనే తింటాను అన్నాడు కుమార్. మాధవి మాట్లాడకుండా క్యారేజ్ తీసుకొచ్చి హాల్లో పెట్టింది. అప్పటికే భారతి అన్నం తినకుండా మాధవి కోసమే ఎదురుచూస్తూ ఉంది. ఎప్పుడైతే కుమార్ని చూసిందో ఇంక తాను అనవసరమనుకుని గబగబా అన్నం తినేసింది. పొద్దున్నుంచి హుక్సులు కుట్టడం వల్ల కళ్ళు కొంచెం నొప్పిగా ఉన్నాయి. నేను వెళ్ళి నిద్రపోతాను మాధవి, నేను తలుపేసుకుంటాను. నువ్వు తర్వాత తలుపు తీసి లోపలికి వచ్చి పడుకో అని చెప్పి గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.